ఉమ్.
నమస్కారాలు. ఈరోజు దర్శి నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పుట్లూరి కొండారెడ్డి నేను సాయినగరంలో పర్యటిస్తుంటే మరి వారి యొక్క సమస్యలు తెలుసుకోవడానికి మేము వాళ్ళ దగ్గరికి వచ్చినప్పుడు, మరి గతంలో ప్రభుత్వం వచ్చినప్పుడు ప్రతి ఎస్సీ ఇళ్ళకి రెండు వందల యూనిట్లు ఫ్రీ కరెంట్ అని చెప్పడం మరి జరిగింది. మరి ప్రభుత్వం వచ్చి ఐదు సంవత్సరాలు అయినప్పటికీ కూడా ఈరోజు వాళ్ళ ఇళ్ళ దగ్గరికి వెళ్తే ఒక్కొక్కరి ఇంటికి పదమూడు వేలు పద్నాలుగు వేలు కరెంటు బిల్లులు వచ్చి వాళ్ళని కరెంటు అధికారులు ఇబ్బంది పెట్టి బిల్లులు కట్టమని మరి ఒత్తిడి జరుగుతున్నటువంటి దృశ్యాలు మా దృష్టికి తీసుకురావడం జరిగింది. మరి ఆ రోజు కాంగ్రెస్ పార్టీలో ప్రతి ఇంటికి ఉచిత కరెంటు ఇవ్వడం జరిగింది రాజశేఖర రెడ్డి గారి టైంలో. మరి నిన్న జగన్మోహన్ రెడ్డి గారు ఉచిత కరెంట్ అని చెప్పి మరి రెండు వందల యూనిట్లు ఫ్రీ అని చెప్పినటువంటి మాట ఈరోజు మాట తప్పినాడే అని చెప్పి మేము ఖండిస్తున్నాం. మరి ఈరోజు వాళ్ళు నీకు నమ్మి ఓట్లు వేసినప్పటికీ రెండు వందల యూనిట్లు ఫ్రీ కరెంట్ ఇచ్చి ఇవ్వాల్సిన బాధ్యత నీకు ఉంది కాబట్టి ఈరోజు వాళ్ళని ఎందుకు ఒత్తిడి జరుగుతుంది, మరి వాళ్ళని వాళ్ళ సమస్యలు పట్టించుకోవాలని కూడా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అలానే మరి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ఇప్పుడు ఏ ఏవైతే పథకాలు చెప్పినారో కాంగ్రెస్ పార్టీ అన్ని తూచా తప్పకుండా అమలు చేస్తామని తెలియజేస్తూ, మరి ఇప్పుడు ఈ ఇళ్ల దగ్గర రెండు వందల యూనిట్లు ఫ్రీ కరెంట్ అనేది కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా ఇస్తుంది. నాలుగు వందల రూపాయలు గ్యాస్ సిలిండర్ రూపాయలు ఇస్తుంది, నాలుగు వేలు పింఛన్ ఇస్తుంది. అలానే ప్రతి మహిళకి లక్ష రూపాయల చొప్పున ఫ్రీగా సంవత్సరానికి ఇస్తున్నామని కూడా తెలియజేస్తూ కాంగ్రెస్ పార్టీ పథకాలు తూచా తప్పకుండా చేస్తామని కూడా వీళ్ళకి మాట ఇస్తూ, ఏ ఒక్క హామీ తప్పినా కూడా మేము గెలిచినాక మీకు ఒక బాండ్ ఇవ్వడం జరుగుతుంది. ఆ బాండ్ తీసుకొచ్చి మమ్మల్ని నిలదీసే హక్కు కూడా మీకు కల్పిస్తున్నామని మరి ఓటర్ మహాశయులకి అందరికీ కూడా తెలియజేస్తూ, మరి దర్శి నియోజకవర్గంలో స్థానికుడైనటువంటి నేను రైతు బిడ్డగా మీ దగ్గరికి వచ్చి ఓట్లు అడగడం జరుగుతుంది. మీరందరూ కూడా మీ కష్టాలు పాలు పంచుకోవడానికి నేను మీ ముందుకు వస్తున్నాను. మీకు సేవ చేసే భాగ్యం కల్పించమని కూడా మరి దర్శి నియోజకవర్గ ప్రజలందరినీ కోరుకుంటూ, మరి హస్తం గుర్తుని గెలిపించి మీకు మాకు మధ్యలో వారధి లేకుండా ప్రతి కార్యకర్త నాయకులు వచ్చి డైరెక్ట్గా మీరు పనులు చేసుకునే భాగ్యం మన అందరికి కలిగిస్తుందని కూడా తెలియజేస్తూ మరి అందరూ హస్తం గుర్తుకేయమని అందరిని ప్రార్థిస్తూ సెలవు.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.